Hi friends, I Yogesh, the team from Stock Guru. So ఈరోజు bank Nifty expiry morning morning ఒక మంచి ప్రాఫిట్తో ఉండడంతో పాటు ఈరోజు నేను ఎందుకు ట్రేడ్ చేయడం జరిగింది అని చెప్పడం కోసం ఈ చిన్న వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది bank Nifty one hour chart. నిన్న మొన్న ఆ మొన్న చెప్పుకున్న మాదిరి కంప్లీట్ పుట్ మార్కెట్ అయినప్పటికీ కూడా ఈరోజు నేను కాల్లో ఉండాలని నిర్ణయించుకున్నాను. కారణం ఏంటంటే ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, చూసారా ఛానల్ డ్రా చేసుకున్నట్లయితే కనుక కరెక్ట్గా ఛానల్లో అంటే పర్ఫెక్ట్ బాక్స్లో ఉంది ఈరోజు మా మార్కెట్. సో నేనేం ఫిక్స్ అయ్యానంటే ఖచ్చితంగా యాభై ఒకటి నాలుగు వందలు సుమారుగా నాలుగు వందల ప్రదేశంలోకి వస్తే మంచి కాల్ తీసుకుందామని నిర్ణయించుకున్నాను నేను. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఛానల్ గురించి చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ఛానల్ని ఎట్లా యూజ్ చేయాలో తెలిస్తే, ఒక్క ఛానల్ని మాత్రమే ఎట్లా యూజ్ చేయాలో నేర్చుకున్నట్లయితే ట్రేడింగ్ పర్ఫెక్ట్గా హ్యాపీగా హ్యాపీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. I think channel ఎలా యూజ్ చేయాలో నేర్చుకో ఎలా యూజ్ చేయాలన్నది నేర్చుకోవడం కోసం ఒక వీడియో పెట్టాను నేను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అది చూడండి. సో ఫ్రెండ్స్, ఇది నేను ఛానల్ వేసుకున్నట్లు వన్ అవర్ చార్ట్లో ఛానల్ వేసుకున్నప్పుడు ఇక్కడ మీరు చూడండి క్లియర్గా ఒకసారి ప్రొజెక్షన్ చూడండి. One two three lower low అంటే ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక మూమెంట్ ఇక్కడ వరకు అట్లీస్ట్ ఇవ్వాల్సిందే. అంటే సుమారుగా మీకు యాభై ఒకటి మూడు వందల యాభైకి వచ్చినట్లయితే కనుక యాభై ఒకటి ఎనిమిది వందల యాభై అంటే సుమారు ఐదు వందల పాయింట్లు వెళ్ళి తీరాల్సిందే. ఎందుకంటే ఈ ప్రజెక్షన్ దాటి వెళ్ళడం మార్కెట్ వల్ల కూడా కాదు. నేను అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటా, పొజిషన్ ఎంట్రీ కోసం వెయిట్ చేయండి ట్రేడింగ్ చేసేవాళ్ళు అని చెప్పేసి. మనం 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 అనుకున్న పొజిషన్ వచ్చే వరకు వెయిట్ చేయగలిగితే అది ఎక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు ఫ్రెండ్స్. సో నేను అనుకున్న ఈ పొజిషన్ చాలా బాగుంది కాబట్టి ఈరోజు మంచి మంచి పొజిషన్లో ఎంట్రీ ఇచ్చి ఒక చిన్న అమౌంట్ కూడా ప్రాఫిట్ పొందడం జరిగింది. అది మీకు చూపిస్తాను. చూపించే ముందు ఈ రోజు ట్రేడ్ చేయాలనుకున్న కారణం ఏంటి అని చెప్పడం కోసం ఈ వీడియో నేను మీకోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్క నిమిషం, ఇదంతా కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి తీసేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్లో మార్కెట్ ఇలా ఉన్నప్పుడు వన్ అవర్లో అంటే ఇప్పుడు ఏం నిర్ణయించుకున్నాను నేను, వన్ అవర్లో ఛానల్ ఇట్లా ఉంది కాబట్టి ఈ అంటే fifty one four four five హండ్రెడ్లో ఉంది సుమారుగా. సో ఇది ఈ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు కూడాను మంచి బయింగ్ పొజిషన్ అంటే కాల్ కోసం వెయిట్ చేయాల్సిన పొజిషన్ నిర్ణయించుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, ఇంకొక అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో ఫైవ్ మినిట్స్లోకి వెళ్ళాను ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్లో చూసుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫైవ్ మినిట్స్ చార్ట్. ఇప్పుడు చూడండి, ఈ లోయర్ లో నుంచి నేను ఒక చార్ట్ డ్రా చేసుకోవడం జరిగింది. చూసారా, వన్ ప్రయాసం అంటే సెకండ్ ప్రయాసం ఖచ్చితంగా పైకి వెళ్ళాల్సిందే. ఇక్కడ మంచి బయింగ్ పొజిషన్ అనమాట. సో ఇది మంచి బయింగ్ పొజిషన్, ఇక్కడ బై చేయొచ్చు. అదేవిధంగా పై నుంచి కూడా ఒక పై నుంచి కూడా ఒక సినారియో, పై నుంచి కూడా ఒక వ్యూ చూసుకున్నట్లయితే కనుక మీతో మాట్లాడుతూ కూడా మీతో మాట్లాడుతూ కూడా నేను చేస్తూ ఉండడం జరుగుతుంది. ఒక్క నిమిషం నేను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫైవ్ మినిట్స్లో చార్టు, ఇది వన్ ప్రైస్ యాక్షన్. ఎందుకు నేను మీకు వివరంగా అర్థం కావాలని మనం వన్ అవర్లో చూసుకున్నట్లయితే అప్ ట్రెండ్ అని నిర్ణయించుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ చూడండి, one price action, two price action కన్ఫామ్గా ఎక్కడికి వెళ్ళాల్సిందే, ఇది సినారియో. సో ఇందులో భాగంగా అట్లీస్ట్ మధ్యలో మార్జిన్ చూసారా, ఈ మార్జిన్ ఎక్కడికి రావాల్సిందే అంటే సుమారుగా ఫార్టీ వన్ ఫైవ్ హండ్రెడ్ నుంచి at least forty one eight seventy వరకు మార్కెట్ వెళ్ళాల్సిందే. సో ఇక్కడ మంచి ఎంట్రీ పొజిషన్ చూసుకుని ఎంట్రీ ఇచ్చుకున్నామంటే నష్టం వచ్చే ప్రసక్తి లేదు. ఇది వన్ సినారియో. సెకండ్ సినారియో వెళ్ళి చూసుకున్నట్లయితే కనుక ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ బాగా అబ్జర్వ్ చేయండి. సెకండ్ సినారియో వెళ్ళి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మార్కెట్ మీకు అర్థం కావాలని డ్రా చేసి చూపిస్తున్నా. ఇది చూడండి వన్ టూ. ఈ సినారియో ప్రకారం ఈ ఈ చార్ట్ ప్రకారం చూసుకున్న త్రీ అనేది ఎట్లా వెళ్ళి తీరాల్సిందే. సో ఇది మంచి లోయర్లో ఇక్కడ బై చేసుకున్నట్లయితే అట్లీస్ట్ ఇక్కడ forty one five hundred fifty one five hundred దగ్గర బై చేసుకున్నట్లయితే at least fifty one six ట్వంటీకి వెళ్ళి తీరాల్సిందే. అంటే ఇంత మంచి పొజిషన్ ఏ రకంగా చూసుకున్నా వన్ అవర్లో చూసుకుంటే మంచి బయింగ్ పొజిషన్, ఫైవ్ మినిట్స్లో చూసుకుంటే ఒక చార్ట్లో బయింగ్ పొజిషన్, డౌన్ ట్రెండ్ వేసుకున్న బయింగ్ పొజిషన్, ఇన్ని క్యాల్కులేషన్లో కూడా మంచి బయింగ్ పొజిషన్ అని తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఎంట్రీ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అదే మాదిరి ఎంట్రీ ఇచ్చి ఒక చిన్న ప్రాఫిట్ కూడా పొందడం జరిగింది. నేను ఇంకా చేయను, చాలు ఈ ప్రాఫిట్ చేస్తే ఇంకా చేయొచ్చు, కానీ నేను చేసినటువంటి ఈ ప్రాఫిట్ ఈరోజు నాకు six thousand eight hundred and twenty one rupees నా ప్రాఫిట్ ఫ్రెండ్స్. ఈరోజు just morning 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 nine forty nine thirty five nine forty కల్లా నేను మార్కెట్ని క్లోజ్ చేసేస్తున్నాను. ఎందుకంటే మంచి ప్రాఫిట్, ఈ చిన్న ప్రాఫిట్ చాలు. ఎందుకంటే మళ్ళీ హెవీగా వెళ్ళామంటే రావచ్చు, పదిహేను వేలు రావచ్చు, ఇరవై వేలు రావచ్చు, పోవచ్చు. నేను అదిగా పోను నేను ఫ్రెండ్స్. మీకు ఈ విషయం చెప్దామని, అంటే మనకి అనుకూలమైన మార్కెట్ ఉన్నప్పుడు సరిగ్గా ఎంట్రీ ఇచ్చి మనం ట్రేడ్ చేసామంటే నష్టపోయే పరిస్థితి ఉండదు ఫ్రెండ్స్. నేను చేస్తున్న ఈ వీడియోస్ ఎంతమందికి అర్థమవుతున్నాయో నాకు తెలియదు, కానీ చాలా మంచి వీడియోస్ ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడండి. ప్రతి వీడియోలో కూడా మీకు ఒక మంచి సబ్జెక్టు మంచి సబ్జెక్ట్ మీకు గ్యాదర్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంది తప్పితే ఏది మిస్యూజ్ అయ్యే ఒక పరిస్థితి ఉండదు. ట్రేడింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు బాగా అబ్జర్వ్ చేయండి, ఇలాంటి వీడియోస్ చూడండి, తెలుసుకోండి, నేర్చుకోండి. ప్రాసెస్ ప్రాపర్గా నేర్చుకున్న తర్వాత మీరు ఫాలో అవ్వండి తప్పితే నేర్చుకోకుండా ఎంటర్ అయితే మాత్రం భారీగా నష్టాలు సమర్పించుకోవాల్సి వస్తుంది. సో మీకు ఒక చిన్న ఎడ్యుకేషన్ పర్పస్ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ తప్పనిసరి. Thanks for watching. Bye bye.